స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నానండి. అది వేడెక్కిన తర్వాత ఉప్మా చేస్తున్నాను. ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. బాగా వేడెక్కిందండి. ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాసు అండి వేసుకుని ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. బాగుంటుందండి. ఇలాగా ఉప్మా చేసే ముందు ఇలా వేపుకుంటే ఉప్మా చాలా రుచిగా ఉంటుంది. కొంచెం ఒక రెండు నిమిషాలు అలా వేగి వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. అయిపోయిందండి. ఇది మనం స్టవ్ స్లోగా పెట్టి వేరే పెనంలోకి తీసుకుందాం. ఏంటి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే చాలామంది ఉప్మా కూడా చేయడం రాలేని వాళ్ళు ఉన్నారు కదా, ఉంటారండి. వాళ్ళ కోసం సింపుల్ ప్రాసెస్, సింపుల్గా నేను చేసి చూపిస్తాను ఉప్మా. ఉప్మా ఎలా చేయాలో నడు తొన్ ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాం. కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు వేరే బౌ వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వేరే ప్లేట్లోకి మొత్తం తీసేసుకుని మళ్ళీ అదే పెనం పొయ్యి మీద పెట్టి, ఆల్రెడీ ఇది పెనం కాగే ఉంటుంది కదండి, ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్, ఒక కొంచెం ఒక గుప్పుడు వేరుశనగలు తీసుకున్నానండి. అవి తీసుకుని బాగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగినాయండి. వేగిన తర్వాత ఇవన్నీ మళ్ళీ బౌల్లోకి తీసేసుకోవాలండి. మొత్తం అన్నీ బౌల్లోకి తీసేసుకుని నెక్స్ట్ నేను ముందుగానే ఇవన్నీ కోసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటా, బంగాళదుంప, క్యారెట్, పోపులు ఇవన్నీ ముందుగానే కోసి పెట్టుకున్నాను. ఇవన్నీ అందులో ఇవన్నీ ఇందులో వేసేసుకోవడమేనండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
స్టవ్ స్లోగా పెట్టుకోవాలండి. హైలో పెడితే మాడిపోతాయి కదండి. స్లోగా పెట్టుకుని ఒక పది నిమిషాలు అలా వేగనివ్వాలండి. మగ్గనియలేదో మూత తీసి చూసుకుందామండి. ఇంకా ఇంకా మగ్గాలి. ఒకసారి కలుపుకుందాం. కలుపుకుని మళ్ళీ ఇలా కొంచెం దగ్గరగా చేసి పెట్టుకుని మళ్ళీ మూత పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. మళ్ళీ మూత తీసుకుందామండి. మూత తీసుకుని చూద్దాం మగ్గినాయో లేదో. ఓకే అండి, మగ్గినాయి. ఇంకా అన్నీ కలర్ చేంజ్ అయింది కదండి, చూసారు కదా. ఇలా అన్నీ మగ్గిన తర్వాత మనం ముందు ముందుగా ఉప్మా రవ్వ తీసి పెట్టుకున్నాం కదండి గ్లాసు. ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ వేయాలండి. రెండు గ్లాసులు వాటర్ వేయాలి. రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని మళ్ళీ స్టవ్ హైలో పెట్టుకొని మంట
మంట ఏంటి మంట?
ఒకసారి అలా ఇలా కలిపి కొంచెం సాల్ట్ వేయలేదు కదండి మనం, ముందుగా సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ కలుపుకొని సాల్ట్ వేసుకున్నాం కదండి. కొంచెం అలా కలిపి మూత పెట్టేసుకోవాలి. మరిగేదాకా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మరిగినవన్నీ మరుగుతుంది చూసారు కదా. ఇలా మరుగుతున్నప్పుడు మళ్ళీ స్టవ్ స్లోగా పెట్టుకోవాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా మనం వేపి పెట్టుకున్నాం కదండి ఉప్మా రవ్వ, అది కొంచెం స్లోగా వేస్తూ వేసేసిన తర్వాత కలుపుకోవాలండి. వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండలుగా కట్టేస్తుంది. ఇలాగా కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం ఒక్క రెండు ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలండి.
ఒకసారి మూత తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం మంది ఇలా గట్టిగా ఉండడానికి ఇష్టపడతారు, కొంతమంది లూజ్గా చేసుకుంటారండి, పల్చగా చేసుకుంటారు, కొంతమంది ఇలా గట్టిగా చేసుకుంటారు. నేను ఇలా చేశాను, మా పిల్లలకి ఇలా ఇష్టం. అయితే ముందుగా మనం వేపి పెట్టుకున్నాం కదండి వేరుశనగగుళ్ళు, అవి వేసేద్దాం. అంటే ముందుగానే వాటర్లో వేస్తే మెత్తబడిపోతాయని నేను లాస్ట్ వేస్తాను, బాగుంటాయి. మళ్ళీ కలుపుకోవాలండి. అంతేనండి, చిం సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీ, ఈజీగా చేసుకోవచ్చు ఉప్మా. మీకు నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. బాయ్.